Hi friends, welcome to my channel. నేను పెసరపప్పు బీరకాయ చేస్తున్నాను. పప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఏమి వేయకోకుండా ఆయిల్ ఇలా రోస్ట్ చేసుకోండి. పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయలు అవి కోసేసుకుంటున్నాను. ఇటు వైట్ రైస్ ఉడుకుతుంది. పిల్లలకి క్యారేజ్ కట్టాలిగా, సెవెన్కి వంట కంప్లీట్ చేయాల్సి వస్తుంది. ఇదిగోండి, రోస్ట్ అయ్యాయి. మనం ఇప్పుడు దీన్ని వాష్ చేసుకోవాలి ఒకసారి. తాలింపు గింజలను ఎండుమిర్చి వేసాను. ఆనియన్స్ అను మిర్చి వేసుకున్నాను. ఉప్పు, పసుపు, కరివేపాకు వేసాను. ఉప్పు, పసుపు, కరివేపాకు వేసుకొని తిప్పేసుకోవాలి. మనం ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. మగ్గుతున్నాయి. కొంచెం అంత వేసుకుంటే చాలా అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలామంది పప్పులో వేయరు, లేకపోతే నేను ఇట్లా పెసరపప్పులో తాలింపులో వేస్తాను, కందిపప్పులో వేయను. మనం ఇందులోకి పప్పునను బీరకాయలు తీసుకుందాం. కోసి పెట్టేసుకున్నాను. పప్పు నిండా ఫ్రై చేసుకున్నాను కదా, వాటర్లో వేసేసాను కొంచెం నానుతుందని. నానింది కూడా, అంతే కడిగేసుకుంటున్నాను. కడిగేసి వీటిని ఇప్పుడు అందులోకి వేసేసుకుందాం. ఇదిగోండి, పప్పు వేసుకోవాలి తాలింపులో వేసేసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ ఇందులోకి బీరకాయ యాడ్ చేయాలి. ఇదిగోండి, బీరకాయ కూడా యాడ్ చేసేసాను. బీరకాయ పప్పు చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనివ్వటమే. ఉడికిందో లేదో చూద్దాం. బీరకాయ పప్పు ఉడికినట్టే ఉంది. ఓకే, ఉడికేసింది. మనం ఇందులోకి కారం వేసుకొని కలబెట్టుకొని ఎసరు వేసేసుకుందాం.
కారం టూ స్పూన్స్ వేసేసుకున్నాను. కలదిప్పేసుకొని ఎసర పోసేసుకుందాం. దీన్ని ఇలా పప్పులు పప్పులుగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఎసరు పోసేసు ఎసరు పోసేసుకున్నాను. ఎసరు పోసేసుకున్నాను. ఇది మగ్గియాలి, మరగాలి మంచిగా. మరిగినాక మనం ఇందులోకి కొద్ది కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుందాం. ఇదిగోండి, పప్పు మంచిగా అయింది. మనం ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని బంద్ చేసుకో కొత్తిమీర వేసేసుకున్నాను. పప్పు కంప్లీటెడ్. ఇదిగోండి, ఉడికిపోయింది. మనకు చూడటానికి అలానే కనిపిస్తుంది, ఫ్రై చేసుకుంది కాబట్టి. Okay friends, bye. Please subscribe, like చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Bye bye, please subscribe.